హైదరాబాద్ అమీర్పేటలో అగ్ని ప్రమాదం సంభవించింది. మూసి ఉన్న బాలాజీ నెయ్యి దుకాణంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది నాలుగు ఫైర్ ఇంజన్లతో గంటకు పైగా శ్రమించి మంటలు అదుపులోకి తెచ్చారు. నెయ్యితో పాటు పూజా సామాగ్రి, నూనె నిల్వలు ఉండటంతో మంటలు భారీగా ఎగసిపడ్డాయి. దుకాణం వద్ద ఉన్న కరెంటు స్తంభానికి మంటలు వ్యాపించి దానికి ఉన్న కేబుల్ వైర్లు తెగిపడ్డాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పక్క దుకాణానికి కూడా మంటలు వ్యాపించడంతో రెండింటి షట్టర్లను స్థానికుల సహాయంతో తొలగించి ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. అగ్నిమాపక శాఖతో పాటు పోలీస్, హైడ్రా, విద్యుత్ సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ప్రమాదంతో రోడ్డుకు ఇరువైపులా ట్రాఫిక్ స్తంభించింది. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు.
బాలాజీ గీ అండ్ పూజ సామాన్ దుకాణంలో ఫైర్ యాక్సిడెంట్ అయిందంటని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ వచ్చినాము. యాక్సిడెంటల్ ఫైర్ గా కనిపిస్తున్నది. ఎట్లాగ అయిందనేది కరెక్ట్ తెలియదు. ఇంకా ఇమీడియట్ గా మనం ఫైర్ ఇంజన్ వాళ్ళని, ఫైర్ టెండర్స్ తీసుకొచ్చి మంటలు ఆర్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అంత కంట్రోల్లో ఉంది. దుకాణం ఓనర్కి, షాప్ ఓనర్ మంగళ అని ఒక మహిళ అని తెలుస్తున్నది. ఫర్దర్గా దీనిపైన కంప్లైంట్ తీసుకొని పంజగుట్ట పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో ఎంత నష్టమైంది అనేది మీకు తెలుస్తుంది.